Welcome back to J K C weekend news. సర్వదేవతల ప్రతిరూపం గోమాత. కర్షకులతో పాటు మానవాళికి నిస్వార్థమైన సేవలు అందించే గోమాతను పూజించే పండుగ కనుమ. జిల్లా వ్యాప్తంగా గోమాతకు పూజలు నిర్వహించి సాంప్రదాయాన్ని పెద్దపీట వేశారు. ఈ విశిష్టతపై జేకేసీ ప్రత్యేక కథనం.
మూడు రోజుల సంక్రాంతి పండుగలో భాగంగా మూడో రోజు బుధవారం కనుమ పండుగ జరుపుకున్నాం. కనుమ పండుగ ముఖ్యంగా కర్షకుల పండుగ. ఈ రోజున పాడి పంటలను, పశు సంపదను లక్ష్మీ స్వరూపంగా భావించి పూజించడం సంప్రదాయం. సంప్రదాయ రీతిలో కనుమ పండుగ రోజున గోమాతలకు సేవ చేసుకోవడం ఆనవాయితీ. జిల్లా వ్యాప్తంగా కనుమ పండుగ రోజున రైతులతో పాటు గోకులాలు, గోసేవాశ్రమాలలో ఉన్న గోమాతలకు అందంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. కనుమ పండుగ రోజున తప్పకుండా తలంటు స్నానం చేయాలి. పశువుల పండుగ కనుమ పండుగ రోజున సంవత్సరమంతా రైతులకు చేదోడు వాదోడుగా ఉండే పశువులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ పశువులను శుభ్రంగా కడిగి వాటిని అలంకరించి పూజిస్తారు. పశువుల కొమ్ములకు రంగులు వేసి వాటి మెడలో రంగురంగుల పూసలు గంటలు కట్టి అలంకరిస్తారు. కనుమ రోజు గంగిరెద్దుల వారు విశేషంగా ఇల్లిళ్ళు తిరుగుతూ గంగిరెద్దు చేత అందరికీ ఆశీర్వాదాలు ఇప్పిస్తూ వారి నుంచి బియ్యం, వస్త్రాలు వంటివి సేకరిస్తారు. కనుమ రోజున రైతులు తమ పొలాల్లోని పొంగళ్లు వండి భూలక్ష్మికి నివేదన చేసిన తర్వాత ఆ పొంగళ్లను తమ పంట పొలంలో చల్లుతారు. ఆ విధంగా చేయటం వలన కొత్త సంవత్సరంలో కూడా పంటలు సమృద్ధిగా పండుతాయని రైతుల విశ్వాసం. మనది ప్రధానంగా వ్యవసాయ దేశం కనుక సంక్రాంతి అంటేనే రైతుల పండుగ, జానపదుల పండుగ అని కూడా చెప్పొచ్చు. వాస్తవానికి ఈ కనుమ మానవులకే కాదు, పశుపక్ష్యాదులకు కూడా పండుగే. పశువులలో సైతం దివ్యత్వం, జంతుజాలంలో సైతం దివ్యత్వాన్ని చూసి పూజించే పండుగ ఈ కనుమ పండుగ. ఈ పండుగ రోజుల్లో పెద్దలు పిల్లలంతా కలిసి గాలిపటాలు కూడా ఎగురవేస్తారు. అందరూ ఇళ్ల ముందు విశేషంగా రథం ముగ్గులు వేస్తారు. ఈ రోజు దేవాలయాల వద్ద జరిగే జాతరలు కూడా ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది. తప్పకుండా పాటించాల్సినవి కనుమ రోజు ఊరి పొలిమేరలు దాటకూడదన్న సంప్రదాయం అనాదిగా వస్తోంది. అందుకే పండక్కి ఊరెళ్ళిన వారు కనుమ రోజు తిరుగు ప్రయాణం చేయరు. ఇలా సంప్రదాయబద్ధంగా కనుమ పండుగ జరుపుకోవటం వల్ల సిరి సంపదలు, పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయని విశ్వాసం. రానున్న కనుమ పండుగను మనం కూడా ఆనందంగా జరుపుకుందాం. మనది వ్యవసాయక దేశం కనుక మనుషులకే కాదు పశు పక్షాదులను గౌరవిస్తూ పూజించే ఈ పండుగ మనకు ఎంతో ఆనందాన్ని, సకల సౌభాగ్యాలను, శుభాలను ఇవ్వాలని కోరుకుంటూ ప్రకృతి స్వరూపిణి అయిన ఆ అమ్మను భక్తితో పూజిద్దాం.
గోమాత సంరక్షణ హైందవ ధర్మంలో అత్యంత కీలకమైనది రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కనుమ పండుగ సందర్భంగా తన స్వగ్రామంలో గోసేవలో మంత్రితో పాటు కుటుంబీకులు పాల్గొన్నారు.
బుధవారం కనుమ పండుగ సందర్భంగా గోసేవలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. కుటుంబ సమేతంగా srikakulam జిల్లా టెక్కలి నియోజకవర్గం నిమ్మాడలో గోవులకు ఆయన పూజలు చేశారు. రైతులకు వ్యవసాయంలో చేదోడుగా ఉంటున్న పశు సంపద దైవంతో సమానమని ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వంలో పశు సంపద పరిరక్షణ కోసం ప్రత్యేకంగా కృషి చేస్తున్నామని మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా పశువులకు మినీ గోకులం షెడ్ల నిర్మాణాలు, పశుగ్రాస క్షేత్రాలకు రాయితీ వంటి కార్యక్రమాలు తిరిగి ప్రారంభించామని అచ్చెన్నాయుడు చెప్పారు. మునుముందు రాష్ట్ర వ్యాప్తంగా పాడి పరిశ్రమ అభివృద్ధికి, పశు సంపద పరిరక్షణకు, గొర్రెలు మేకల పెంపకందారులకు ఉపయోగపడే విధంగా మరిన్ని కార్యక్రమాలు అమలు చేస్తామని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
పండుగ నేపథ్యంలో హెచ్చర్లతో పాటు సమీప ప్రాంతాల్లో పోలీసులు ప్రత్యేక డ్రోన్ నిఘా ఏర్పాటు చేశారు. పేకాటలు, కోడిపందాలు, శిబిరాలు నిర్వహించే అవకాశం ఉన్న ప్రాంతాలతో డ్రోన్లతో పర్యవేక్షించారు.
సంక్రాంతి పండుగ వేళల్లో నిర్మానుష్యమైన ప్రదేశాల్లో బహిరంగంగా మద్యం సేవించడం, పేకాట, కోడి పందాల నిర్వహణ ఎక్కువ జరిగే అవకాశం ఉన్న ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రోన్ నిఘా పెట్టి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు జిల్లా పోలీసులు అడ్డుకట్ట వేస్తున్నారు. srikakulam జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు బుధవారం ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో కొంగరం, ధర్మవరం, రూపపేట, పొన్నాడ, ఫరీదుపేట, కుశాలపురం గ్రామాల పరిసర తోటలు, నిర్మానుష్యమైన ప్రదేశాల్లో డ్రోన్ నిఘా పెట్టి గంజాయి వినియోగం, పేకాట శిబిరాలు, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి న్యూసెన్స్ సృష్టించే వారిపై నిఘా పెట్టారు. నిర్మానుష్యమైన ప్రదేశాల్లో చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు, అసాంఘిక కార్యకలాపాలకు, నేరాలకు పాల్పడిన వారు పట్టుబడితే చట్టపరమైన చర్యలు చేపడతామని జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు.
సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు, జిల్లాలో ప్రజా సంఘాల సారథిగా పనిచేసిన విజేకే మృతి ఆకస్మికంగా మృతి చెందారు. ఆయన పార్థివ దేహాన్ని శుక్రవారం ఉదయం రిమ్స్ మెడికల్ వైద్య కళాశాలకు కుటుంబ సభ్యులు అందజేయనున్నారు.
srikakulam జిల్లా సిపిఎం సీనియర్ నేత విజికే మూర్తి గురువారం మృతి చెందారు. ఈ నెల పదిహేనున తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో srikakulam నగరంలోని స్థానిక ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గురువారం మూర్తి మరణించారు. భార్య ప్రసూనాంబ పంతొమ్మిది వందల తొంభై మూడులో మరణించారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. సిపిఎం పార్టీ ప్రజా సంఘాల్లో అనేక బాధ్యతలను మూర్తి నిర్వర్తించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆయన ఎల్ఐసిలో ఉద్యోగిగా చేరారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో సిఐటియు జిల్లా వ్యవస్థాపక అధ్యక్షునిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యునిగా పనిచేశారు. జ్యూట్ శ్యామ్ పిస్టన్ కార్మికుల సుదీర్ఘ పోరాటాల్లో ఆయన కీలక పాత్ర వహించారు. ఆయన మరణించే నాటికి గరిమెళ్ల విజ్ఞాన కేంద్రం అధ్యక్షునిగా, ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక ఉపాధ్యక్షునిగా బాధ్యతలు నిర్వర్తించారు.
ఆయన రెండు కళ్ళు విజేక మూర్తి మరణంతో వారి కుటుంబ సభ్యులు ఆయన కళ్లను రెడ్ క్రాస్ కు దానం చేశారు. తన మరణం అనంతరం తన శరీరాన్ని రిమ్స్కు ఇవ్వాలనే ఆయన కోరిక మేరకు కుటుంబ సభ్యులు రిమ్స్కు ఆయన శరీరాన్ని అప్పగించారు. శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు కత్తెర వీధిలో గల ఆయన ఇంటి నుండి రిమ్స్ వరకు ప్రదర్శన నిర్వహించి ఆయన పార్థివ దేహాన్ని రిమ్స్కు అప్పగిస్తారు. విజికే మూర్తి ప్రజా పోరాటాలకు, కమ్యూనిస్టు ఉద్యమాలకు తీరని లోటని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బి తులసీదాసు, జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు B Krishnamurthy, K Mohan Rao, G Simhachalam, Uttarandhra అభివృద్ధి వేదిక ప్రధాన కార్యదర్శి ఏ అజయ్ శర్మలు అన్నారు. ఆయనకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. సాహితీ స్రవంతి జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, సిఐటియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సిహెచ్ అమ్మనాయుడు, పి తేజస్వరరావు, జిల్లా ఉపాధ్యక్షులు కె నాగమణి తదితరులు మూర్తి పార్థివ దేహానికి నివాళులర్పించారు. srikakulam జిల్లా సిపిఎం సీనియర్ నేత విజికే మూర్తి సంతాప సభ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి srikakulam లోని కత్తెర వీధిలో గల ఆయన ఇంటి వద్ద జరపబడునని తెలియజేశారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఆయన ఇంటి నుండి రిమ్స్ వరకు ప్రదర్శన నిర్వహించి ఆయన పార్థివ దేహాన్ని రిమ్స్కు దానం చేయటం జరుగుతుందన్నారు. సభ్యులు, సానుభూతి పరులు, వివిధ సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని వారు కోరారు.
విశాఖ ఉక్కుకి పూర్వ వైభవం తెచ్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతో ప్రధానమంత్రి మోడీ ఔదార్యంగా వ్యవహరించి పదకొండు వేల ఐదు వందల కోట్లు కేటాయించడం పట్ల కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి కుమారస్వామికి కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కృతజ్ఞతలు తెలిపారు.
కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామిని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు పదకొండు వేల ఐదు వందల కోట్ల ప్యాకేజీతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ జరగడం ఒక గొప్ప సందర్భమని చెప్పారు. ఇది కేవలం ఒక ఆర్థిక నిర్ణయం కాదని, ఇది మన కార్మికుల విజయమని ఆయన కొనియాడారు. మన గర్వానికి చిహ్నమని, పట్టుదల, నిబద్ధత యొక్క శక్తికి నిదర్శనమని రామ్మోహన్ నాయుడు అన్నారు. ఈ సందర్భంగా మేనిఫెస్టోలోని వాగ్దానాలను నెరవేర్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఆయన పునరుద్ధరణ ప్యాకేజీని సాధించడంలో నిర్ణయాత్మక పాత్ర పోషించిన కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామికి ప్రగాఢ కృతజ్ఞతలు తెలియజేశారు. విజయానికి వెన్నెముకగా నిలిచిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులను తాను హృదయపూర్వకంగా అభినందిస్తున్నట్లు చెప్పారు. ఇది వారి అచంచలమైన స్ఫూర్తికి, మొక్కవోని భవిష్యత్తు కోసం పోరాడిన ప్రతి ఒక్కరి సమిష్టి కృషికి లభించిన విజయంగా భావిస్తున్నట్లు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చిన కీలకమైన వాగ్దానాన్ని నెరవేరుస్తూ ఎన్డీఏ ప్రభుత్వం తన వాగ్దానాలను అమలు చేస్తుందని మరోసారి రుజువు చేసినట్లు రామ్మోహన్ నాయుడు చెప్పారు. గత ఐదేళ్లుగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ సౌత్ కోస్ట్ రైల్వే జోన్ సమస్యలను పార్లమెంటులో అవిశ్రాంతంగా లేవనెత్తినట్లు ఆయన గుర్తు చేశారు. వినతులను కూడా సమర్పించినట్లు చెప్పారు. న్యాయం కోసం అడుగడుగునా పోరాడానని తెలిపారు. కేవలం ఒక వారం వ్యవధిలో తాము రెండు ప్రధాన విజయాలను సాధించామని గర్వంగా చెప్పారు. సౌత్ కోస్ట్ రైల్వే జోన్కు శంకుస్థాపన, ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ కార్యక్రమాలు జరుగుతున్నాయని ఆయన చెప్పారు. ఐకమత్యం సంకల్పంతో పోరాడిన ఈ విజయం ప్రతి తెలుగువారికి సంక్రాంతికి మనం కానుకగా ఇస్తున్నట్లుగా ఉందని ఆయన చెప్పారు.
ప్రజల హక్కుల కోసం నినదించే గొంతుక మూగబోయింది. సమాజంలో ఉన్న అన్ని సంఘాలతో సైద్ధాంతిక సన్నిహిత్యం ఉన్న విజేకే మూర్తి అకాల మరణం ఒక సమాజ హితుడిని కోల్పోయామని వక్తలు పేర్కొన్నారు.
తన యావత్ జీవితాన్ని ప్రజా పోరాటాలకు అంకితం చేసిన యోధుడు కామ్రేడ్ విజేకే మూర్తి అని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ బి తులసిదాస్, పూర్వ శాసనమండలి సభ్యులు ఎంవీఎస్ శర్మ కొనియాడారు. srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ సంతాప సభలో మాట్లాడుతూ మున్సిపల్ హైస్కూల్లో కడుతున్న భవనాల్లో ఒక హాల్కి ఆయన పేరు పెడతామని ప్రకటించారు. శుక్రవారం సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు అధ్యక్షతన కత్తెర వీధిలో జరిగిన కామ్రేడ్ విజేకే మూర్తి సంతాప సభలో వారు మాట్లాడుతూ కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి అనేక పోరాటాలు నిర్వహించాలని కొనియాడారు. ప్రభుత్వాల నిర్బంధాలు సైతం ఎదుర్కొని ప్రజల సమస్యలపై పోరాటాలు చేసిన ఒక గొప్ప నాయకుడిని కోల్పోయామని వారు అన్నారు. కామ్రేడ్ మూర్తి మరణం కమ్యూనిస్టు ఉద్యమానికి, ప్రజాతంత్ర ఉద్యమాలకు తీవ్రని లోటని అన్నారు. సిఐటియు జిల్లా ప్రథమ అధ్యక్షుడిగా, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యునిగా, ఉద్యోగ కార్మిక సంఘాల సమన్వయ కమిటీ కన్వీనర్గా, వివిధ సంఘాలకు గౌరవాధ్యక్షులుగా పనిచేశారని వారు కొనియాడారు. గరిమెల్ల విజ్ఞాన కేంద్రం అధ్యక్షునిగా సాంస్కృతిక రంగంలో విశేషమైన కృషి చేశారని తెలిపారు. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి నేటి వరకు కార్మిక సమస్యలపై అలుపెరిగిన పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. ఎచ్చెర్ల యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని దగ్గర నుంచి srikakulam వరకు పాదయాత్ర నిర్వహించడంలో కీలక భూమిక పోషించారని తెలిపారు. సంతాప సభ అనంతరం కత్తిరివీధి నుంచి రిమ్స్ వరకు పార్థివ దేహాన్ని భారీ ఊరేగింపుగా తీసుకెళ్లి రిమ్స్కు దేహదానం చేశారు. ఊరేగింపులో సిపిఎం సీనియర్ నాయకులు ఎం కృష్ణమూర్తి, ఎన్జీఓ సంఘ రాష్ట్ర పూర్వ అధ్యక్షులు చౌదరి పురుషోత్తం నాయుడు తదితరులు పాల్గొన్నారు. సంతాప సభలో వివిధ ప్రజా సంఘాల నాయకులు, పలువురు మేధావులు ప్రసంగించారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక convener A Ajay Sharma, C P M party జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కృష్ణమూర్తి, కె మోహన్ రావు, సింహాచలం, సిఐటియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సిహెచ్ అమ్మన్నాయుడు, తేజేశ్వరరావు, సాహితీ స్రవంతి కార్యదర్శి కె శ్రీనివాస్, సిఐటియు నాయకులు K Nagamani, Adinarayanamurthy, M V Kameswararao, R Prakashrao, Red Cross ప్రతినిధి చైతన్య, గాంధీ మందిర ప్రతినిధి శాస్త్రి, జర్నలిస్ట్ ప్రతినిధులు వేణుగోపాల్, ఈశ్వర్రావు, రచయిత అట్టాడ అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కోటి మార్కు చేరడం తమ పార్టీకి కార్యకర్తల బలాన్ని చాటి చెబుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
తెలుగుదేశం పార్టీ అధినేత నందమూరి తారక రామారావు స్ఫూర్తితో నిరంతరం పనిచేస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. పార్టీ సభ్యత్వాలు కోటి మార్కు దాటడం తమకెంతో ఆనందదాయకమన్నారు. ఇదే నందమూరి తారక రామారావుకు తామిచ్చే నిజ నివాళి అని ఆయన అన్నారు. నందమూరి తారక రామారావు వర్ధంతిని పురస్కరించుకొని ఆయనకు నివాళులర్పించారు. తెలుగువారి ఆత్మ గౌరవ ప్రతి ఎన్టీఆర్ అని, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచి వారి అభ్యున్నతే ధ్యేయంగా పార్టీని, ప్రభుత్వాన్ని బలోపేతం చేస్తూ ఎన్నో సాహసోపేత నిర్ణయాలకు ఆద్యుడిగా నిలిచారని అచ్చెన్నాయుడు కొనియాడారు. ఆయన ఆదర్శాలను కొనసాగిస్తూ అధినేత చంద్రబాబు నాయుడు అలుపెరుగక రాష్ట్ర ప్రగతికి పాటుపడుతున్నారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు వెలువరిస్తూ అమలు చేస్తూ విజన్ రెండు వేల నలభై ఏడును అమలుకు కట్టుబడి పనిచేస్తున్నారని చెప్పారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అత్యంత క్రమశిక్షణకు, ముఖ్యంగా కార్యకర్తల ఆరోగ్య, ఆర్థిక భద్రతకు కట్టుబడి ఉందన్నారు. అలానే ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమంలోనూ వారంతా భాగస్వాములు అవుతున్నారని అచ్చెన్నాయుడు చెప్పారు. జెండా మోసిన వారికి తగు న్యాయం చేయటం అన్నది ఎప్పుడూ ఉంటుందని ఆయన తెలిపారు.
ప్రజల దేవుడుగా నందమూరి తారక రామారావు శాశ్వతంగా నిలిచిపోయారని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన ఎన్టీఆర్ వర్ధంతి సభలో శాసనసభ్యులు గొండు శంకర్, మాజీ ఎమ్మెల్యే కలమట రమణ పేర్కొన్నారు.
నగరంలోని ఏడు రోడ్ల జంక్షన్ సూర్యమహల్ కూడలి ఎనభై అడుగుల రోడ్డులో ఉన్న తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలోని ఎన్టీఆర్ రామారావు విగ్రహాలకు పూలమాలలు వేసి ఎమ్మెల్యే శంకర్ అంజలి ఘటించారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ చరిత్ర మరువని నటనా కౌశలం, తెలుగు నుడికారంపై మమకారం, పార్టీని స్థాపించిన ఎనిమిది నెలల్లోనే అధికార కైవసం, ఇలా మాట్లాడుకుంటే స్ఫురణకు వచ్చే ఒకే ఒక పేరు నందమూరి తారక రామారావు అని అన్నారు. అవిభాజ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన ప్రారంభించిన రెండు రూపాయలకే కిలో బియ్యం పథకం ఎంతో మేలైనదని చెప్పారు. ఎందరికో అనుసరణీయమైందని చెప్పారు. ఢిల్లీ రాజకీయాల్లో గుర్తింపునకు నోచుకోక తెలుగు జాతి ఖ్యాతి మసకబారుతున్న తరుణంలో తెలుగువారి ఆత్మ గౌరవం అనే నినాదంతో ఎన్నికల బరిలో ఎన్టీఆర్ నిలిచారని శంకర్ గుర్తు చేశారు. పార్టీ పెట్టిన ఎనిమిది నెలల్లోనే అజేయమైన విజయాన్ని అందుకుని తెలుగువారి సత్తాను ఢిల్లీ దాకా చాటారని కీర్తించారు. అటు సినిమా, ఇటు రాజకీయ రంగాల్లో తనదైన ముద్ర వేసిన ఎన్టీఆర్ తెలుగు బిడ్డగా జన్మించడం తెలుగు వారందరికీ గర్వకారణమన్నారు. ఎన్టీ రామారావు అందించిన ప్రజాహిత పరిపాలన దక్షతే నేటి యువతకు ఆదర్శనీయమని పేర్కొన్నారు. రాజకీయ నేతగా ప్రత్యేకత చాటుకున్న ఎన్టీ రామారావు ఏళ్లు గడుస్తున్నా తెలుగువారి గుండెల్లో తన స్థానాన్ని పదిలపరుచుకున్నారని శంకర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో సీర రమణయ్య, మాదార్పు వెంకటేష్, అరవెల రవీంద్ర, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌములు, ఆంధ్రుల తెలుగువారి ఆరాధ్య దైవం శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు సెవెన్ రోడ్ కోటలో జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కలమట వెంకటరమణ గారు, అలాగే ఇతర srikakulam నియోజకవర్గ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఆయనకి ఆ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పేదవారికి వస్త్రాలు పంపిణీ జరిగి జరిపించాం. అలాగే ఇప్పుడు పార్టీ ఆఫీసులో కూడా ఆయనకు మళ్ళీ పూలమాల వేసి అక్కడ ఆ బ్లడ్ డొనేషన్ క్యాంపు ప్రారంభించబోతున్నాం. అక్కడ ఆయనకి సంతాప ఆయనకి సభ కూడా నిర్వహిస్తున్నాం. కనుక అందరూ వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టాల్సిందిగా కోరుతున్నాం.
ఈ JKC weekend news ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.